బాగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాతే కలపాలి. నేను పల్లి ఆయిల్ వాడుతున్నానండి. పచ్చళ్ళకి ఏ పచ్చళ్ళకైనా సరే నేను పల్లి ఆయిల్ తీసుకుంటాను. నూనె కూడా వేసేయాలండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా, రకరకాల పచ్చళ్ళు పట్టుకుంటామన్నమాట. అలాగే నేను ఈ సంవత్సరం ఇంకొక రకం పచ్చడి కూడా పడుతున్నానండి, మామిడి తురుము పచ్చడి అనమాట. ఇది చక్కగా అన్నంలోకే కాదండి, బ్రేక్ఫాస్ట్లోని కూడా వేసుకుని తినొచ్చు. ఓకేనండి, సింపుల్గా మీరు ఇళ్ళలో చేసుకోక్కర్లేదు, ఇంకా నేనే చేసి సప్లై చేస్తాను. ఓకేనండి, అందుకోసం మామిడికాయలు కొంచెం ఎక్కువ మామిడికాయలు తీసుకున్నాము. ఇదిగోండి ఇంచుమించు ఒక ఫిఫ్టీ మామిడికాయలు ఉన్నాయన్నమాట. కొన్ని పెద్దవి ఉన్నాయండి, ఇదిగోండి కొన్ని పెద్దవి ఉన్నాయి, కొన్ని ఏమో చిన్న సైజు అనమాట. ఇవి శుభ్రంగా కడిగేసానండి. ఒక గంట నీళ్ళలో వేసి ఉంచాలన్నమాట. ఇవి నీళ్ళలో వేసి ఉంచి శుభ్రంగా కడిగేసాను అనమాట. జీడది ఫస్ట్ మనం కడిగేటప్పుడే ఇలా ముచ్చుకులు తీసేసి కడిగేయాలి. ఇక్కడ జీడి ఉంటుంది కదండి, జీడి కూడా శుభ్రంగా కడిగేయాలన్నమాట. కడిగేసి ఇదిగోండి ఇలా బట్ట వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసాను. ఓకే అండి, ఇవన్నీ చక్కగా ఆరిపోయినాయి. అయినా సరే మళ్ళీ ఒకసారి పొడి బట్ట పెట్టి శుభ్రంగా తుడిచేసాను. ఓకేనండి, ఇంతటితోటి ఈ పని అంతా కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కాయలు పైన తొక్కంతా చెక్కేయాలి. చెక్కేసి చక్కగా తురుము తీయాలన్నమాట. ఓకేనండి, తురుము తీసిన తర్వాత నేను పచ్చడి ఏ విధంగా కలుపుతాను అనేది చూపిస్తాను మీకు. ఓకేనండి, ఇది కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను బిజినెస్ కోసమే చేస్తున్నానండి పచ్చడి కూడాను. ఇది కూడా యాడ్ అవుతుంది అనమాట ఈ సంవత్సరం, కొత్తగా యాడ్ చేస్తున్నాను అనమాట ఈ పచ్చడి. ఓకేనండి, మరి ఈ పచ్చడి ఎంతమందికి కావాలో అంతమంది చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తానండి. ఓకేనండి, మరి ఇంక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఇదిగోండి మామిడికాయలు అన్నీ తురుము తీసేసాము. చాలా టైం పట్టిందండి ఇదంతా తీయడానికి. ఇంకా పెద్ద గ్రేటర్ తోటి తీయాలన్నమాట. బాగా సన్నగా వచ్చే గ్రేటర్ తోటి తీయకూడదండి, నుజ్జు నుజ్జు అయిపోయినట్టు అయిపోతుంది అనమాట పచ్చడి. ఈ విధంగా ఉంటేనే బాగుంటుందండి ఈ పచ్చడికి. ఓకేనండి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టి ముందుగా ఒక మూడు స్పూన్లు మెంతులు వే వేగించాలండి. ఈ కొంచెం దోరగా వేగిన తర్వాత ఐదు స్పూన్లు ఆవాలు తీసుకున్నానండి. అవి కూడా చక్కగా దోరగా వేగించాలి. ఇవి రెండు కలిపి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చాలండి.
ఇవి చల్లారి లోపల అదే కళాయిలో ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత ఏడెనిమిది స్పూన్లు ఆవాలు వేసి కొంచెం చిటపటమని అన్న తర్వాత పెద్ద కప్పుతోటి పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు వేయాలండి. అవి కూడా వేసిన తర్వాత ఒక పది ఎండుమిరపకాయల వరకు సగానికి తుంచేసి వేసి ఇవి కూడా చక్కగా దోరగా వేగించాలి. ఇంకా సగం వేగిని అనగానే మన స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఈ నూనె వేడిగా ఉంటుంది కదా, ఈ వేడితో పాటే ఇవి ఇంకా ఎక్కువగా వేగిపోతాయి అన్నమాట. నేను ఇంతకుముందే ఆఫ్ చేసేసానండి స్టవ్. ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక మూడు స్పూన్లు ఇంగు వేసాను అనమాట. ఇంగు వేసి ఒకసారి బాగా కలిపేసి ఈ ఆయిల్ పక్కన పెట్టేసుకోవాలి. ఇదంతా బాగా చల్లారాలన్నమాట. ఈ లోపల మనం పచ్చడి కలుపుకుందాం.
ఇప్పుడు ఇది ఏం చేయాలంటే ఇలాంటి లోటా కానీ ఒక ఏదైనా ఒక బౌల్ కానీ తీసుకుని ఫస్ట్ ఈ తురుము ఎంత ఉన్నదో కొలుచుకోవాలన్నమాట. బాగా నొక్కేయకూడదండి, ఈ విధంగా వెయ్యాలి. ఈ విధంగా కొలుచుకోవాలండి. ఇందులో వేస్తున్నాను నేను ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఇదిగోండి ఏడు, ఇదిగోండి ఎనిమిది, ఇదిగోండి ఎనిమిది పావు ఉన్నదనుకోండి. ఇప్పుడు ఇదే లోటాతోటి మనం దేంతో అయితే మనం తురుము కొలుచుకున్నామో దీంతో మనం ఉప్పు కారాలు ఇవన్నీ కూడా కొలుసుకోవాలన్నమాట. ఓకేనండి. కొలవటానికని నేను ఇందులో వేసాను. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇందులో వేసేసుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇదిగోండి నేను ఫుల్గా లోటా వేసేస్తున్నాను సాల్ట్, ఎందుకంటే చాలా పుల్లగా ఉన్నదండి. ఈ పులుపు తగినట్టుగా ఉప్పు కూడా ఉండాలి కాబట్టి దీని నిండా వేసేస్తున్నాను. ఓకే, అలాగే ఇదిగోండి కారం, నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన కారం అనమాట, పచ్చళ్ళ కారం. చూసారు ఎంత ఎర్రగా ఉందో. ఒకటి, దీంతో రెండు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి రెండు.
ఇదిగోండి ఆవాలు మెంతులు చక్కగా దోరగా వేగించి పొడి చేశాను అనమాట. అది వేసేసుకోవాలండి. ఓకే, వేసేసాం కదా. ఇప్పుడు బాగా కలపాలి. చేతితోటే కలుపుతానండి, గరిటెలతోటి అది బాగా కలవదు. భలే స్మెల్ వస్తుంది. మెంతులు ఆవాలు మంచిగా వేగించి పొడి చేశాను కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి చక్కగా కలిపేసాను, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది పచ్చడి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి బాగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాతే కలపాలి. నేను పల్లి ఆయిల్ వాడుతున్నానండి పచ్చళ్ళకి, ఏ పచ్చళ్ళకైనా సరే నేను పల్లి ఆయిల్ తీసుకుంటాను. ఓకే అండి, పోపు అంతా చక్కగా ఇలా కలిపేసిన తర్వాత ఇదిగోండి ఆయిల్, పల్లి ఆయిల్ కాచి చల్లార్చి ఉంచానమాట. ఈ నూనె కూడా వేసేయాలండి. చూసారా ఎంత బాగుందో పచ్చడి. ఇలా ఉంచేస్తే మూడు రోజులకి చక్కగా మాగిపోతుంది అనమాట. చక్కగా ఇంకా బాగా మెత్తబడుతుంది. ఇది రైస్లోకే కాదండి, ఇడ్లీ దోశలోకి కూడా పెట్టుకుని తినచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కొంచెం కష్టమైన పని అండి, అంటే తురుము తీయాలి కదా, ప్రతి కాయ మొత్తం కంప్లీట్గా తురుము తీయాలి, చాలా ఎక్కువ టైం పట్టింది. ఈ పచ్చడి కూడా నేను బిజినెస్లో పెడుతున్నానండి, మీకు ఎవరికైనా కావాలంటే కనుక తీసుకోవచ్చు. ఈ పచ్చడి అయితే బయట పెట్టుకుంటే వన్ మంత్ ఉంటుంది, అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వరకు చెక్కి చెదరకోకుండా ఉంటుంది. ఓకేనండి, పచ్చడి అయితే చక్కగా మామిడి తురుము పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చడి ఈజీగానే చేసుకోవచ్చు, కానీ తురుము తీయడం మాత్రం చాలా ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఓకేనండి, ఎక్కువ టైం తీసుకుని కష్టమైన పని కాబట్టి ఈ పచ్చడి కేజీ ఆరు వందల యాభై రూపాయలండి. మనం పచ్చళ్ళు అసలు లాస్ట్ ఇయర్ పెట్టిన రేట్లే ఇప్పుడు ఏమీ పెంచట్లేదు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. కాకపోతే ఆయిల్ బాగా రేటు పెరిగిపోయిందండి, అయినా కూడా మేమేం పెంచట్లేదు. ఇప్పుడైతే ఈ పచ్చడి అయితే ఇది శ్రమతో కూడుకున్న పని కాబట్టి ఒక యాభై రూపాయలు మాత్రమే పెంచామన్నమాట. ఓకేనండి, రేట్లు ఎక్కువని అనుకోకండి, మీరు వేరే చోట కూడా కంపేర్ చేసి చూసుకోండి. ఇప్పుడు రేట్లే కాదు కంపేర్ చేసుకునేది, ఎంత శుభ్రతగా చేస్తున్నారు, ఎంత రుచిగా ఉంటుంది అనేది కూడా మీరు కంపేర్ చేసుకోవాలన్నమాట. నేను చాలా నీట్గా చేస్తానండి ఏదైనా కానీ. ఇంకొక విషయం ఏంటంటే చేత్తో కలుపుతున్నానని మాత్రం ఏమనుకోకండి, ఎందుకంటే కొన్ని పచ్చళ్ళు చేత్తోటే కలపాలి. చేత్తో కలిపితేనే అది మంచిగా కలుస్తుంది, బాగుంటుంది. అలాగని చాలా శుభ్రంగా మాత్రం చేయి శుభ్రంగా కడుక్కుని చెయ్యి బాగా ఆరిన తర్వాత అప్పుడు నేను యూజ్ చేస్తానన్నమాట. ఓకేనండి, నేను ఏ విషయంలో అయినా సరే పది మంది తినేది కాబట్టి చాలా జాగ్రత్తగా చేస్తానండి. ఏమీ మీరు డౌట్ పడక్కర్లేదు, చక్కగా హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనండి, పచ్చడి అయితే చూడముచ్చటగా ఉంది, అదిరిపోతుంది అసలు, చాలా బాగుంది. ఓకేనండి, ఈ సంవత్సరం మన వె వెజ్ పచ్చళ్ళలో కూడా కొన్ని కొన్ని వెరైటీస్ యాడ్ చేద్దామని అనుకుంటున్నాను. చేస్తానండి. నా శక్తి మేరకు నేను ఏం చేయగలుగుతానో అవన్నీ కూడా చేసి మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీకు అందరికీ కూడా నేను చేసే పచ్చళ్ళు రుచికరంగా అందిస్తాను. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.